వీణవంక మండల కేంద్రంలో బీసీ బంద్కు సంపూర్ణ మద్దతు లభించింది. బీసీల హక్కుల సాధన, స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ శనివారం తలపెట్టిన రాష్ట్ర వ్యాప్త బీసీ బంద్కు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, డీఎస్పీ, ఎంఆర్పీఎస్ అన్ని పార్టీల ఆధ్వర్యంలో సంపూర్ణ మద్దతు తెలిపారు. బీసీల ఐక్యతతోనే హక్కులు సాధించుకోగలమని బీసీ సంక్షేమానికి ఉద్దేశించిన బంద్కు వ్యాపార వర్గాలు స్వచ్ఛందంగా మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో నాయకులు Jammikunta market committee director Madasu Sunil, Sohel Hussain, Chinnala Ailaiah Yadav, Vavinela Satyanarayana, Gellu Srinivas Yadav, Kande Mahender, BJP party మండల అధ్యక్షుడు బతిని నరేష్ గౌడ్, ఉడత కుమార్, దాసారప్ సదానందం, అంబాల మధునయ్య, దూలం సమ్మయ్య గౌడ్, టీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు తాళ్లపల్లి మహేష్ గౌడ్, కాంగ్రెస్ యూత్ నాయకులు మందల అనిల్ రెడ్డి, కర్ర రామ్ గోపాల్ రెడ్డి, ఆవాల రామకృష్ణతో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీసీ సంఘాల ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దానిలో మండల కేంద్రంలో అన్ని దుకాణాల సముదాయాలు కానీ, బళ్ళు కానీ, బ్యాంకులు కానీ, పెట్రోల్ పంపులు కానీ స్వచ్ఛందంగా అన్ని పార్టీల ఆధ్వర్యంలో బంద్ చేయడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి తక్షణమే లోక్సభలో 42% బిల్లు ఆమోదింపజేసి రాష్ట్రపతితోటి జీవో ఇప్పించాలని వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాము. అదేవిధంగా గతంలో అనేక పోరాటాల ఫలితమే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఈరోజు బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఇచ్చినటువంటి బంద్ పిలుపు మేరకు స్వచ్ఛందంగా దుకాణ సముదాయంలో వారే బంద్ చేసుకోవడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అసెంబ్లీ తీర్మానం చేసి జీవో 9ని పాస్ చేసి గవర్నర్కి ఇస్తే గవర్నర్ గారు దాన్ని ఆమోదించకుండా తన వద్ద పెట్టుకొని కేంద్రంపై ఈ యొక్క అభియోగాన్ని నెట్టివేయడం సరికాదు. తక్షణమే కేంద్రం జోక్యం చేసుకొని బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చి మా యొక్క బీసీ కుల సంఘాలకు అందరికీ ఈ యొక్క సంక్షేమ పథకాలు అందే విధంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి గారు చర్యలు తీసుకోవాలని కోరుతూ.